మోడీ గారు దేశంలో ఎలాగైతే హ్యాట్రిక్ కొడతారో ఈ నియోజకవర్గం పార్లమెంటరీ నియోజకవర్గంలో కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి కూడా హ్యాట్రిక్ కొట్టించి అత్యధిక మెజార్టీతో నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ గా ఇవ్వాల్సిందిగా నేను మీకు తెలియజేస్తున్నాను. కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో కూడా కూటమి తరపున వెళ్లి అక్కడ కాలు మోపడం జరిగింది. మళ్ళీ హ్యాట్రిక్ కొట్టు కూడా ఆయన వెళ్ళాలి. రాష్ట్ర సమస్యల పట్ల గాని, జిల్లా సమస్యల పట్ల పట్ల గాని పార్లమెంట్ లో స్పష్టంగా ఆయన ఆయన యొక్క వాణిని వినిపించడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో నాకు తాగునీరు, సాగునీరు, మురుగునీరు, అలాగే రోడ్లపై, అలాగే స్టేడియంలో గాని, ఈ ఆమదాలవలస రోడ్డు పైన గాని ప్రతి సమస్య మీద కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. నేను ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం అలాగే కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు గుండ లక్ష్మీదేవమ్మ గారు కానీ, అలాగే గుండ అప్పలసూర్యనారాయణ గారు కానీ, వారి అడుగుజాడల్లో వారిచ్చిన సూచన మేరకు నేను ముందుకు వెళ్తానని తెలియజేసుకుంటూ, అందరూ ఏదైతే ఈ మధ్య కాలంలో గోబెల్ ప్రచారం చేస్తున్నారు, ఇదంతా తప్పుడు, ఇంకా ఉడికిపోతూ అయిపోయి మున్ముందు ఇంకెన్ని ఈ మంత్రి, ఈ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఆయనకు సొంత మీడియా ద్వారా చేయిస్తారో నాకు తెలియదు. కానీ నేనైతే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా నేను కలుపుకుంటూ పోతాను. నాతో పాటు, మా పార్టీతో పాటు జన సైనికుల్ని జన సైనికుల్ని కార్యకర్తల్ని, నాయకుల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ సైనికుల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని, అలాగే నాతో పాటు వారేమి తక్కువ కాదు, వారు కూడా ఎమ్మెల్యేలుగా పోటీ చేసి నాకంటే సీనియర్లు అయినటువంటి సర్వేశ్వరరావు గారు గారిని, అలాగే వెంకటేశ్వరరావు గారిని, వారిద్దరిని నా రెండు కళ్ళుగా భావించి నేను నాతో నా సహాయ సహకారాలు నేను తీసుకుంటూ ముందుకు పోయి ఇక్కడ తెలుగుదేశం తెలుగుదేశం బీజేపీ జనసేన NDA కూటమి అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజార్టీతో, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ సాధించి ఆయనకి మోడీ గారి గిఫ్ట్ గా ఇవ్వాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరమ్మ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా నన్ను గెలిపించి ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి నేను మాటిస్తున్నా, ఈ మీడియా ముఖంగా నేను మాటిస్తున్నా, మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను. ప్రతి ఒక్క కార్యకర్త కష్టం, మీ రక్తం చెమటోడ్చి మీరు ఐదు సంవత్సరాలు ఆయా పార్టీల తరఫున మీరు మీరు కష్టపడి మీరు చెమటోడ్చి మీరు ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టిన తీరు నేను మర్చిపోను. మనందరినీ మిమ్మల్ని అందరినీ పరిగణలో తీసుకుని మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్లి రేపు రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి నిరుద్యోగ సమస్య మీద కానీ, అలాగే ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కానీ, సంక్షేమ పథకాల మీద కానీ నేను నిస్వార్థంగా పనిచేస్తానని, రానున్న రోజుల్లో లోకల్ బాడీలో కానీ నామినేటెడ్ పోస్టుల్లో కానీ అందరం కలిసికట్టుగా మూకుమ్మడిగా ముందుకు వెళ్దామని నేను తెలియజేసుకుంటూ, ఈ రాక్షస ప్రభుత్వం మన సోదరులు చెప్పిన విధంగా రానున్న రోజుల్లో ఎన్నో మన మధ్య చిచ్చు పెట్టడానికి చూస్తుంది. అవన్నీ కళ్ళబొల్లులు నమ్మొద్దు. నేనైతే తప్పు చేయను, కొన్ని తెలుసో తెలియకో కమ్యూనికేషన్ గ్యాప్ అయితే అన్యదా భావించొద్దు. పర్సనల్ గా కలుద్దాం, మన సమస్యలు క్లియర్ చేసుకుని ముందుకు వెళ్దాం అని తెలియజేసుకుంటూ, నేను ఒక్క పిలుపు ఇచ్చిన వెంటనే ఇంత షార్ట్ పీరియడ్ లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు జనసేన నాయకుల్ని, అలాగే బీజేపీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి తక్కువ సమయంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ఈ జన సైనికులు, అలాగే బీజేపీ సైనికులు, తెలుగుదేశం పార్టీ సైనికుల్ని అందరినీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.